హాయ్, హలో, సలాం, నమస్తే, వనకం. నేను మీ Sapota Sai. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే పల్లవి ప్రశాంత్ ఫ్లెక్స్ ఏలూరులో కట్టారంట. మా ఫ్రెండ్ కళ్యాణ్ నాకు కాల్ చేసి చెప్పాడు. యాక్చువల్ నేను ఏలూరు వచ్చాను రేపు ఇరుముడు అని చెప్పి. సో నాకు షాక్ అయ్యాను అనమాట. సో అసలు ఏంటి అదంతా ఫస్ట్ Sapota Sai స్టైల్లో ఒక పాట రూపంలో చెప్తాను అనమాట. ఫస్ట్ పల్లె పల్లె చూడు పల్లవి ప్రశాంత్ చూడు, సిద్దిపేట చిన్నోడు ఏలూరుకొచ్చినాడు, సామాన్యుడు నువ్వు కాదయ్యో. ప్రజల అభిమానం నీకు ఉందయ్యో, యాత్రలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ఆంధ్ర తెలంగాణలో ఎంత అభిమానం నీకు, రైతు బిడ్డ నువ్వు కాదయ్యో. ప్రజల బిడ్డవు నీవు అయ్యావయ్యో, రైతు బిడ్డ నువ్వు కాదయ్యో, ప్రజల బిడ్డ నీవు అయ్యావయ్యో. ఇలా ఇప్పుడు ప్రశాంత్ గురించి నాకు నిజం చెప్పాలంటే ఇప్పుడు దాకా నేను విన్నర్ అని టాప్ 2 వరకు ఉంటాడని చెప్పి అనుకున్నా. అసలు ఏంటి ఇంత అభిమానమా? ఎక్కడ గద్వాలు, ఎక్కడ ఏలూరు, ఏలూరులో పల్లవి ప్రశాంత్ ఫ్లెక్స్ కట్టడం ఏంటి అసలు? నిజంగా చాలా చాలా నాకు స్పెషల్గా అనిపించింది అనమాట. అంటే పల్లవి ప్రశాంత్ క్రేజీ ఎంత పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ గద్వాలు, ఎక్కడ తెలంగాణ, ఎక్కడ ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లాలో ఫ్లెక్స్ కట్టడం ఏంటి? మా ఫ్రెండ్ కాల్ చేయగానే ఫస్ట్ అయితే నాకు చాలా షాక్ అయ్యాను అనమాట. యాక్చువల్లీ వెళ్ళడం కుదరలేదు, లేకపోతే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ ఫ్లెక్స్ దగ్గరే సాంగ్ చేద్దాం అనుకున్నాను, అసలు వీడియో చేద్దాం అనుకున్నా కానీ బట్ కుదరలేదు. అందుకని మీకు వెంటనే అప్డేట్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. నిజంగా అసలు ఇంత క్రేజు, the best craze అనమాట. The best craze in the Bigg Boss all seasons, all సీజన్స్లో the best craze అనమాట. అసలు ఇంత క్రేజ్ అబ్బో బాబు మామూలు విషయం కాదు. అసలు పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్ కాదు, ఇప్పుడైతే అసలు కామన్ మ్యాన్ కాదనమాట. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అందరికీ సపోర్ట్ చేశాను ఇప్పుడు దాకా. నేను పల్లవి ప్రశాంత్, శివాజీ గారికి సపోర్ట్ చేశాను, అమర్కి సపోర్ట్ చేశాను. అంటే వీక్లో ఎవరు ఎంటర్టైన్ అయితే వాళ్ళకే, నేను ఎవరికి ఫేవరెట్ కాదు. బట్ పల్లవి ప్రశాంత్ గురించి నాకు ఇంకా ఈ విషయం తెలిసిన తర్వాత నాకు ఏం అర్థం కాలేదు, ఏం చెప్పాలో ఏంటో అర్థం కాలేదనమాట. నిజంగా షాక్లో ఉన్నాను. ఫ్లెక్స్లు కట్టేంత రేంజ్కి ఎదిగాడంటే అప్పట్లో ఒక మెగాస్టార్, ఒక పవర్ స్టార్ ఇలాగే జరిగిందన్నమాట. అంటే అంత క్రేజ్ వచ్చింది పల్లవి ప్రశాంత్కి. నిజంగా మరి ఎంత యాక్సెప్ట్ చేశారంటే జనాలు చాలా బాగా యాక్సెప్ట్ చేశారనిపిస్తుంది నాకైతే. ఇంకా తను గురించి యాత్రలు చేయడం ఏంటి, పూజలు చేయడం ఏంటి, అది ఇంకా వేరే లెవెల్ అనమాట. అసలు యాత్రలు పూజలు ఇవన్నీ ఎవరి కోసం చేస్తారు? ఏదన్నా వర్షాలు పడాలని చేస్తారు, లేకపోతే ఏదన్నా బాగుపడాలని చెప్పి కొంచెం ఊరు బాగుపడాలి ఇట్లాంటివి ఏమన్నా చేస్తారు. బట్ ఒక మనిషి కోసం సైకిల్ యాత్రలు చేయడం ఏంటి, పూజలు చేయడం ఏంటి, అసలు ఎంత అభిమానం సంపాదించుకున్నాడు అంటే నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. సో మీరు ఎంత అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నేనైతే నిజంగా చాలా షాక్లో ఉన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత నిన్న నేను ఒక వీడియో చూశాను, 108 కొబ్బరికాయలు కొట్టారనమాట. యాత్రలోంచి వెళ్ళి 108 కొబ్బరికాయలు దేవుడికి. అంటే దేవుణ్ణి యాక్చువల్గా మనం దేనికి మొక్కుతామంటే ఏదైనా మంచి జరగాలి, లేకపోతే అలా ఊరు బాగుండాలి, లేకపోతే వర్షాలు పడాలని కానీ, లేకపోతే ఏదైనా తుఫాన్లు రాకుండా ఉండాలని, పంట బాగుండాలని, ఇట్లాంటివి అంటాం అనమాట. బట్ ఒక మనిషి గురించి ఇంతలా చేస్తున్నారంటే తను ఎంత సంపాదించుకున్నాడు ఏంటో ఇంకా అసలు నిజంగా నాకు చెప్పడానికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ఫ్రెండ్ కాల్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు షాక్ అనమాట. ఏంది పల్లవి ప్రశాంత్ ఫ్లెక్స్ కట్టారు ఏలూరులో అని చెప్పి నాకు కాల్ చేశాడు. నాకు కాల్ చేయగానే నేను షాక్ అయినాను. యాక్చువల్ ఏలూరు వచ్చాను, వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, బట్ టైం సెట్ అవ్వలేదు అనమాట. సో అందుకే మీకు వెంటనే అప్డేట్ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో నిజంగా చాలా బ్యూటిఫుల్ అనిపించింది నాకైతే. సో పల్లవి ప్రశాంత్ విన్ అవుతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది నెక్స్ట్ అనేది కొంచెం చాలా డౌట్ ఆఫ్ కేస్, అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. ఇంకా రేపే కాబట్టి మనం చాలా వెయిట్ చేయాల్సిన చాలా, అంటే వెయిట్ చేయాలంటే చాలా ఇంకా ఏంటంటే ఎంత వెయిట్ చేయాలి ఎంత వెయిట్ చేయాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట. అంటే ఎంత త్వరగా వస్తే అంత మంచిదని అంటే అనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు తెలిసి ఆ పల్లవి ప్రశాంత్ విన్ కాకపోతే వీళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతారు, అమ్మో ఊహించుకుంటేనే నాకు చాలా భయంగా ఉందన్నమాట. సో ఇన్ కేసు ఏదన్నా అయ్యిందా ఇంకా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా ఇంకా వేరే లెవెల్కి వెళ్ళిపోతారు అనమాట. అంత అభిమానం అనమాట. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎంతమంది ఇంత ఫేమస్ అంటే మామూలు విషయం కాదనమాట. నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు తనకి. సో ఏం జరుగుతుందో నెక్స్ట్ రేపు సండే ఎవరు విన్ అవుతారో ఏంటో కింద కామెంట్ చేయండి. మీరు ఎవరికి ఫ్యాన్స్, ఎవరి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. Thank you.